ఇప్పుడు గురూజీ, ఒకటి సామాన్యమైన క్వశ్చన్ దగ్గర నుంచి అతి సామాన్యమైన క్వశ్చన్ అనుకుంటే, మనిషి ప్రతి ఒక్కడు అనుకునేది, నేను చెప్పే జ్యోతిష్యం ప్రకారం కావచ్చు, నేను కర్మ ప్రకారమే నడుస్తుంది ఆయన, నీ ప్రారబ్ధం ఇలానే ఉంది, నీ ప్రారబ్ధం ప్రకారమే నీ జీవితం. లేకపోతే వాడికి ఏదో ఎవరికన్నా ఒక రోగం వచ్చిందనుకో, వాడి ప్రారబ్ధం అలానే ఉంది. లేకపోతే ఎవడన్నా చిన్న వయసులో వెళ్ళిపోయాడు అనుకోండి, వాడి ప్రారబ్ధ కర్మ ఇలానే ఉంది అని మనం సహజంగా ఉపయోగిస్తూ ఉంటాం. కర్మతోనే మన జీవితం ముడిపడి ఉంది, కర్మ ప్రకారమే మన ఇది ఉంది, మన బుద్ధిని ప్రేరేపించేది కర్మే, కర్మ ప్రకారమే మనం చేస్తూ ఉంటాం. కానీ మన శివ సంకల్పమస్తు దాంట్లో చూసినప్పుడు సృష్టి మొత్తం శివ సంకల్పమస్తు అంటారు. అంటే శివుడే సంకల్పించి శివుడే ఆడిస్తూ శివుడే ఇది చేస్తున్నప్పుడు, శివ సంకల్పంలో మనం భాగమైనప్పుడు, ఈ సృష్టి కార్యాచరణ మొత్తం కూడా ఆ శివ సంకల్పంలో భాగమైనప్పుడు కర్మ కూడా శివుడిది అవ్వాలి. కానీ కర్మ ఎందుకు మనుషులది అవుతుంది? ఒకడు తక్కువ, ఒకడు ఎక్కువ, ఒకడికి వైషమ్యాలు, ఇప్పుడు దేశకాల మాన పరిస్థితుల్లో గొడవలు, ఇది అది ఇన్ని ఎందుకు అసలుకి? అసలు శివ సంకల్పమస్తు అన్నప్పుడు ఇవన్నీ వ్యక్తిగత కర్మలు, వ్యక్తిగతమైనవి ఎక్కడి నుంచి వచ్చినాయి? వ్యక్తిగత ప్రళయాలు, వ్యక్తిగత ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక చోట వరదలు, ఒక చోట అతివృష్టి, అనావృష్టి, అతివృష్టిలో కొంతమంది ఇబ్బంది పడటం, కొంతమంది లాభపడటం, కొంతమంది ఇది ఉన్నప్పుడు ఇదంతా శివ సంకల్పం అయినప్పుడు వ్యక్తిగత కర్మ ఎందుకు, వ్యక్తిగత భోగాలు ఎందుకు, వ్యక్తిగత వైరాగ్యాలు ఎందుకు, వ్యక్తిగతం ఎందుకు? ఒకడికి వైరాగ్యం ఎందుకు, ఒకడికి సన్యాసం ఎందుకు, ఒకడికి వైభోగం ఎందుకు, ఒకటి రాజభోగాలు ఎందుకు?
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరా. సృష్టి సంవిధానంలో మూడు గుణాలతోనే సృష్టి రచన సాగింది. ఇది మనమందరికీ కూడా ఏమాత్రం కొద్దిగా విచారణా శక్తి కలిగిన వాళ్ళకైనా అన్ని చోట్ల ఈ మూడు గుణాలు కనబడతాయి. ఉదాహరణకి ఆవు సత్వగుణం, ఎద్దు రజోగుణం, గేదె దున్నపోతు తమోగుణం. అవి వాటి వాటి జీవితంలో కనబడుతూ ఉంటాయి. ఇలా 84 లక్షల జీవరాశులలో కూడా సాత్విక జీవులు, రాజసిక జీవులు, తామసిక జీవులు ఉన్నాయి. మానవులకు మాత్రమే కర్మ, కర్మఫలం ఉన్నదా? మిగిలిన 84 లక్షల జీవరాశులకు లేవా అని ప్రశ్న అడిగితే, జన్మ కర్మ అనే చక్రం జీవులందరికీ వర్తిస్తుంది అని ఈశ్వరుడు చెప్పాడు.
అంటే అర్థం ఏంటి? 84 లక్షల జీవరాశులకు సృష్టి సిద్ధాంతం ఒకటే. మానవుడికి ఒక సిద్ధాంతం, మిగిలిన జీవరాశికి ఒక సిద్ధాంతం అనే విధానం ఈశ్వర సంకల్పంలో లేనే లేదు. అందుకని ఈశ్వర సంకల్పం ఎప్పుడూ కూడా సృష్టి ధర్మాన్ని నియమించేటటువంటి సంకల్పం అది. వ్యష్టి ధర్మం లేదు అక్కడ. ధర్మం రెండు స్థాయిల్లో ఉంది, వ్యష్టి ధర్మం, సృష్టి ధర్మం. నాకు కావాల్సి వచ్చినప్పుడు వసంత ఋతువు కావాలి, ఇది మానవుడి యొక్క ఇచ్ఛ. ఈ ప్రపంచంలో 84 లక్షల జీవరాశులలో నాకు కావాల్సి వచ్చినప్పుడు మామిడికాయలు కావాలని అడిగేటటువంటి జీవి ఒకటి ఉందే?
లేదు.
ఎందుకని?
ఆ పండిందన్నీ
సృష్టి సంకల్పాన్నే వాటి వ్యష్టి సంకల్పంగా అవి జీవిస్తున్నాయి. సృష్టి సంకల్పానికి భిన్నంగా ఆలోచించగలిగి వ్యష్టి సంకల్పం చేయగలిగేటటువంటి బుద్ధిగత జీవి మానవుడు ఒక్కడే. మరి ఈ బుద్ధిగత జీవి సృష్టి సంకల్పాన్ని అనుసరించి వ్యష్టి సంకల్పం చేయాలా, సృష్టి సంకల్పానికి భిన్నంగా వ్యష్టి సంకల్పం చేయాలా?
ఓకే.
ఇక్కడ మానవుడు ఏమయ్యాడు అంటే, ప్రథమ మానవులు ఎవరైతే బ్రహ్మజ్ఞానంతో జన్మించారో వాళ్ళు సృష్టి సంకల్పం ప్రకారమే చేశారు. కాబట్టి మహర్షులు ఎవరికి ఏ రకమైన ఇబ్బందులు రాలా, ఋషులు ఎవరికి ఏ ఇబ్బందులు రాలా, మునులు ఎవరికి ఏ ఇబ్బందులు రాలా, యోగులు ఎవరికి ఏ ఇబ్బందులు రాలా. ఎందుకు వాళ్ళకెవరికి మనం మీరు చెప్పిన ఇబ్బందులు ఏమి రాలేదు? అప్పుడు సృష్టి లేదా? వాళ్ళు తన్మే మన శివ సంకల్పమస్తు ఎలా ఉందో దానిని అనుసరించి వాళ్ళ జీవితాన్ని మలుచుకున్నారు. కాబట్టి ఎవరు యోగి, ఎవరు ముని, ఎవరు ఋషి, ఎవరు మహర్షి అంటే శివ సంకల్పం ఎలా ఉందో తెలుసుకుని దాన్ని అనుసరించి తన జీవితాన్ని మలుచుకున్నవాడెవడో వాడు యోగి, ముని, ఋషి, మహర్షి. మరి ఇప్పుడు లోకానికి ఆదర్శం యోగి, ముని, ఋషి, మహర్షి అవుతారే కానీ తన వ్యష్టి సంకల్పం చేత శిశిర ఋతువులో మామిడికాయ కావాలనుకున్నవాడు అవుతాడా? అవడు కదా. మరి శిశిర ఋతువులో మామిడికాయ కావాలనుకున్నవాడు ఏం చేశాడు? తన బుద్ధిని ఉపయోగించి సృష్టికి ప్రతి సృష్టిని చేస్తాను అని సంకల్పించాడు.
హైబ్రిడ్
మరి సృష్టికి ప్రతి సృష్టి చేసే శక్తి ఇప్పుడు మానవుల్లో ఉందా లేదా?
ఉంది.
ఉంది. కానీ సృష్టి సంవిధానాన్ని మార్చగలిగే శక్తి మానవుల్లో లేదు. అంటే వసంత ఋతువుని శిశిర ఋతువు చేయాలంటే చేయలేడు. కానీ వసంత ఋతువులో వచ్చే మామిడికాయని పునాస మామిడికాయలుగా శిశిర ఋతువులో అనుభవించగలడు. కానీ పునాస మామిడికాయ పండు అవుతుందా? అవదు. వసంత ఋతువులో వచ్చిన మామిడికాయే మామిడి పండు అవుతుంది. కానీ శిశిర ఋతువులో మానవ సృష్టితో వచ్చినటువంటి పునాస మామిడికాయ మామిడి పండు అవ్వదు.
మరి ఎందుకు అవ్వదు? అవ్వాలిగా మరి. అంటే దానికి సృష్టి సహకరించదు. పండు పండడానికి సృష్టి సహకరించదు అక్కడ. మరి ఎందుకు సహకరించలేదు? వ్యష్టి సంకల్పంతో చేసినప్పుడు గుణప్రభావం బలంగా బలపడిపోయింది. బుద్ధి కర్మానుసారిణి ఎప్పుడైంది? రజోగుణ ధర్మంతో బుద్ధి పనిచేసినప్పుడే బుద్ధి కర్మానుసారి. అదే బుద్ధి వాస్తవంగా సృష్టి సంవిధానంలో ఎలా తయారు చేయబడింది? సత్వగుణంతో తయారు చేయబడింది. సత్వగుణం యొక్క సృష్టిలో ఉన్నటువంటి సత్వగుణమంతా మానవుడి యొక్క బుద్ధిలో ఉంది. సృష్టిలో ఉన్న రజోగుణం అంతా మానవుడి మనస్సులో ఉంది. సృష్టిలో ఉన్న తమోగుణం అంతా మానవుడి శరీరంలో ఉంది. అందుకని తామసికమైన జడ స్వభావం శరీరంలో ఎక్కువ. అదే రజోగుణ స్వభావమైనటువంటి చలన స్వభావం, చంచలత్వ స్వభావం మనసులో ఎక్కువ. ఈ రెండింటిని నియమించేటటువంటి శక్తి బుద్ధికి ఎక్కువ. ఎందుకని సత్వగుణం నిబ్బరంగా ఉంటుంది, నిదానంగా ఉంటుంది, నిశ్చలంగా ఉంటుంది, విచారణ చేస్తుంది, వివేకంతో ఉంటుంది, విచక్షణతో ప్రవర్తిస్తుంది. సత్వగుణ విశిష్ట లక్షణాలు ఇవి. అదే మరి ఆవేశంతో ప్రవర్తించేవాడు
రజోగుణం.
మరి అప్పుడు ఆలోచన పోయిందిగా. కొండ పగలేసిన తర్వాత అయ్యో అన్నాడు. అప్పుడు ఎంత అయ్యో అన్నా ఏం ప్రయోజనం లేదుగా. అలాగే ఎందుకని నీ బుద్ధిని ఎక్కడ నియమించాలని చెప్పాడు శివ సంకల్పంలో? నాయందు నియమించు అన్నాడు. నీకు ఇవ్వబడిన బుద్ధి ఈశ్వర ప్రసాదం. మిగిలినటువంటి 84 లక్షల జీవరాశులకి లేదది, నీకొక్కడికే ఉంది. నీకు ఎలా లభించింది? ఈశ్వర ప్రసాదంగా లభించింది. సృష్టిలో ఉన్న మానవులందరూ బుద్ధిగత జీవులే, అందరికీ అదే ఈశ్వర ప్రసాదం ఉంది. కానీ ఆ ఈశ్వర ప్రసాదాన్ని నువ్వు నీ వ్యష్టి సంకల్పంతో సృష్టి సంకల్పానికి భిన్నంగా ఆలోచించాలనేటటువంటి భేద బుద్ధితో రాజసికమైన తామసికమైనటువంటి లక్షణాలతో ఆ పనిముట్టుని వాడే. మరి పనిముట్టు ఇవ్వడం ఈశ్వరుడు తప్పు కాదుగా. పనిముట్టుని వినియోగించే విచక్షణ కూడా నీకే ఇచ్చాడుగా. నువ్వు సత్వగుణంతో ఆరాధన చేశావు, సత్వగుణమే బలపడింది. రజోగుణంతో ఆరాధన చేసావు, అప్పుడు రజోగుణమే బలపడింది. తమోగుణంతో ఆరాధన చేసావు, తమోగుణమే బలపడింది. దానికి ఉదాహరణ చెప్తాం. ఈశ్వరోపాసన రాక్షసులు చేశారు, దేవతలు చేశారు, మానవులు చేశారు. మరి శివ సంకల్పంలో దేవతలు, మానవులు, రాక్షసులు ముగ్గురు ఉంటే రాక్షసులు ఉగ్రమైన ఉపాసన చేశారు. మరి మానవులు దేవతలు చేయలేకపోయారే, చేయలేరు వాళ్ళు. ఉగ్రదేవతల్ని ఎవరిని సనాతన ధర్మం ఉగ్రదేవతల్ని ఉపాసించమని చెప్పదండి అసలు.